వెల్కమ్ టు మెగా ఎన్ టీవీ నేను కావ్య ఉగ్రవాదులు పహల్గామ్ లో ఏ ధర్మాన్ని ఆచరిస్తాన్ని అడిగి మరీ పర్యాటకుల్ని చంపేశాన్ని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆవేదన వ్యక్తం చేశారు పహల్గామ్ ఉగ్రవాద చర్యను భారతదేశం ఎన్నటికీ మరవదన్నారు ఇవాళ నెల్లూరు జిల్లా కావలికి వెళ్లి ఈ ఉగ్రదాడిలో చనిపోయిన సోమిశెట్టి మధుసూదన్ మృతదేహాన్ని పవన్ సందర్శించి నివాళులర్పించారు బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అన్ని రకాలుగా భరోసా ఇస్తుందని తెలిపారు వీరికి పరిహారం కంటే మనిషి చనిపోయిన బాధలో వారికి అండగా నిలవడం అవసరమని పవన్ తెలిపారు కొన్ని మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉంది నాకు ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా గోల్డ్ బ్లెడెడ్గా గా నిర్దాక్షిణ్యంగా చంపేశారు కశ్మీర్లు అన్ని గత కొన్ని సంవత్సరాలుగా అన్ని బాగుంటాయి చెప్పి వెళ్తే మేము తిరిగి పరిస్థితుల్లోకి వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా గుండె ఉండి తిరిగి మాట్లాడలేకపోతా ప్రత్యేకించి దీన్ని జయపురా నెల్లూరు గారి ప్రత్యేకమైన సమావేశం మంగళగిరిలో ఏర్పాటు చేస్తాం ఎంత కిరాతకంగా ఎంత ధార్మిక ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవంలో మేము సహా నిజంగా ఇక్కడ ఏదో ఎక్స్పీరియన్స్ ప్రకటించడానికి లేదంటే దీనికి రాలేదు నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు కశ్మీర్ లో ప్రతి సమ్మర్ లో ఒక పరిస్థితుల్లో వెళ్ళేవాడి పనిచేసామని సో నాకు పరిస్థితులు తెలిసిన మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు పునరావృతం చాలా చాలా అంశాలు ప్రత్యేకంగా తెలియజేశారు వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పంట క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత మెథాడికల్ గా కోల్డ్ బ్లడెడ్ గా చంపేశారు చెప్తుంటే అసలు కడుపులో బాధ ఉండలు చుట్టుకుపోతున్నాం అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాదు సమయం అవుతుందన్నారు అందుకని ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా సమావేశాను రేపు కూడా వైజాగ్ వెళ్తున్నారు కనుక్కొని ఒకసారి రకాలుగా భరోసా ఉండదని మీకు తెలుసు చెప్పక్కర్లేదు ఖచ్చితంగా లేదు సందేహం లేదు కానీ ఇది మోర్ దెన్ ఎక్స్ప్రేషియా మోర్ దెన్ డబ్బుల కంటే కూడా బాధలో మీకు తగిలిన వచ్చిన ఇబ్బంది కానీ ఈ గాయం కానీ అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగింది కూతురు బిడ్డ ముందు జరిగేది మటుకు ఇది భారతదేశం ఎప్పటికి మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణ ఏరియా మన మన కనికిర ఎక్కువైపోయింది మంచిదనం ఎక్కువైపోయింది నిర్దాక్షిణ ఏరియాలో